హాయ్ అండి, welcome to my YouTube channel Patelamma Paakashala. ఈరోజు ఈ వీడియోలో నేను అయితే వా పూర్తిగా వాడుకునే వరకు అవి పాడవకుండా ఉండాలంటే ముందుగా మనం తెచ్చుకున్న ఆనియన్స్ని అయితే మొత్తం ఇలా వేయండి. ఇలా వేసి పొట్టంతా తీసుకోవాలండి. మనం మనమైతే ఇట్లా పొట్టంతా ఎంతవరకు అయితే మనకు పొట్టు ఊడిపోతుందో అంతవరకు మాత్రం మొత్తం తీసేసేయాలండి. తీసేసి ఇట్లా జల్లిబుట్ట లాంటిది తీసుకోవాలండి. ఉల్లిగడ్డలకైనా ఆనియన్స్కి, పచ్చిమిరపకాయలకి వాటికి గాలి ఆడాలి, టమాటాలకి. కాబట్టి మనం ఇట్లాంటిది ఒకటి హోల్స్ ఉన్నది ఏదైనా బాస్కెట్ లాంటిది, ఆనియన్స్ బాస్కెట్ దొరుకుతూనే ఉంటాయి, అవి తీసుకొని కింద ఒక పేపర్, న్యూస్ పేపర్ అయినా టిష్యూ క్లాత్ అయినా టిష్యూస్ అయినా అట్లాంటివి వేసుకొని మనము పొట్టు ఎంతైతే ఊడిపోతుందో అంతవరకు మనం పొట్టు మాత్రం తీయాలండి. ఎంత ఊడిపోతుందో అంత తీసి మనం ఇట్లా బాస్కెట్లో అయితే వేసుకోవాలి. ఇట్లా వేసుకుంటేనే మనకి ఆనియన్స్ అనేవి పాడవకుండా ఉంటాయి. మనము మార్కెట్ నుంచి ఆనియన్స్ తెచ్చుకున్న తర్వాత అన్నీ మనము ఇలా పొట్టు తీసిన తర్వాత ఇందులో గట్టిగా గట్టిగా ఉన్నవి అంటే అవి మంచిగా ఉన్నవని అర్థం. వాటిని మనం ఇలా అయితే బుట్టలో వేసుకోవాలి. కొంచెం మెత్తగా ఉన్న, కొంచెం పాడైపోయిన వాటిని మాత్రం మనం త్వరగా వాడేసుకోవాలన్నమాట. ఖరాబ్ అయితే మాత్రం పూర్తిగా పాడైపోయినవి మనం పారేయాల్సి ఉంటుంది. ఇప్పుడిప్పుడే ఖరాబ్ అవుతున్నామని తెలుస్తాయి కదండి, ఒక హా ఒక హాఫ్ సైడ్ ఖరాబ్ అయి ఉంటాయి, అలాంటివి మాత్రం మనం టూ త్రీ డేస్లో అలా మనకి ఉపయోగం ఉంటుంది కదా, అప్పుడు మనం వాడుకోవాలి. ఇట్లా మనం ఒక టూ డేస్కి ఒకసారి వీటిని మనం చెక్ చేస్తూ ఉండాలండి. లేదంటే ఒక్కటి పాడైపోయిన మిగిలిన ఆనియన్స్ అన్నీ అన్నీ పాడైపోతాయి. మంచిగా ఉన్నవి మాత్రమే మనం గట్టిగా ఉన్నవి మాత్రమే మనం ఇట్లా పక్కకు పెట్టుకోవాలండి. మెత్తగా ఉన్నవి గట్టిగా ఉన్నవి రెండు కలపొద్దు.
ఫ్రెండ్స్, ఫైవ్ కేజీస్ బ్యాగ్లో అయితే నాకు ఇన్ని మంచిగా ఉన్నవి. ఇవన్నీ బ్యాగ్లో ఇన్ని కాయలు మాత్రం మెత్తగా అయిపోయినాయండి. చూడండి, వన్స్ మాత్రం మనం గాలి తగిలే ప్లేస్లో పెట్టాలండి. నాకు ఫైవ్ కేజీస్ బ్యాగ్లో ఒక మోస్ట్లీ పదిహేను మాత్రం ఖరాబ్ అయిపోయినాయండి. అందుకే ఇట్లా సపరేట్ చేసుకొని మనం ఎక్కువ రోజులు వాడుకోవడానికి చూసుకోవాలండి. ఎవ్రీ టూ డేస్కి ఒకసారి మనం వాటిని మాత్రం ఇంకా ఏమైనా ఖరాబ్ అవుతున్నాయా, వేటికైనా తడి వచ్చిందా అని మాత్రం చెక్ చేసుకోవాలి. Thanks friends.